నమస్కారం అందరికీ. కామ వశీకరణ మంత్రం గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సాధారణంగా భార్యాభర్తలు కానీ ప్రేమికులు కానీ విడిపోయినప్పుడు ఈ యొక్క కామ వశీకరణ మంత్రాన్ని జపిస్తే కేవలం 24 గంటల్లోనే ఎవరైతే మన నుంచి దూరంగా ఉన్నారో వాళ్ళు మన మాట వినడం జరుగుతుంది. నమో కాళీ కరాళి కపాలధారిణి కరస్యే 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 వశీకరే స్వాహ అనే ఈ యొక్క మంత్రాన్ని 108 సార్లు నియమనిష్టలతో పాటించి జపించినట్లయితే కేవలం మన నుంచి దూరంగా ఉన్న ఎవరైనా ఎంతటి మొండి వారైనా సరే ఈ యొక్క కేవలం 24 గంటల్లోనే మన మాట వినడం జరుగుతుంది. మనం చెప్పిన పని చేయడం జరుగుతుంది. మనం చెప్పినట్టు నడుచుకోవడం జరుగుతుంది. అలాగే కుటుంబ సమస్యలు కావచ్చు, ప్రేమికుల సమస్య కావచ్చు, విద్య, వైద్య, వ్యాపార, ఆరోగ్య సమస్యలు, ఎలాంటి సమస్యలకైనా మా దగ్గర చక్కని పరిష్కారం లభిస్తుంది. చేతబడి సమస్యకు పూర్తి నివారణ కూడా చేయబడుతుంది. అలాగే యూట్యూబ్లో వస్తున్న ఫేక్ వీడియోలను చూసి మీరు మోసపోవద్దు, డబ్బులు పోగొట్టుకోకండి. అలాగే మా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా వీడియో చూసినాక సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. శుభం.